నమస్తే. ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఇంత అవమానం జరుగుతుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేను. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 80 సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఈ దేశంలో కుల వివక్ష ఇలాగే కొనసాగుతుంది మిత్రులారా. తెలంగాణ రాష్ట్రం మరి వికారాబాద్ జిల్లా మరి పూడూరు మండల్ తుర్క ఎనికేపల్లి గ్రామంలోని మరి ప్రతి ఏటా శ్రీరామనవమిని కుల మత విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరు చేసుకునే ఆ పండుగను మరి ఈ సంవత్సరం మాత్రము ఈ 2024లో మరి ఆ గ్రామంలోని దళిత బిడ్డలను మరి అతి దారుణంగా అవమానపరిచారు. అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో మెజార్టీ పీపుల్స్ దళితులే. వాస్తవానికి దళితులు నిజంగా హిందువులు గారా? దళితులు మొట్టమొదటి హిందువులు, ఈ భారతదేశంలోని మొట్టమొదటి హిందువులు దళితులు. మరి అలాంటి హిందూ బిడ్డలను, అలాంటి దళిత బిడ్డలను మరి ఎందుకు అవమానపరుస్తున్నారు? కొన్ని వర్గాలు, కొన్ని కులాలు మాత్రమే ఆ పండుగను చేసుకోవడానికి వాళ్ళు సంసిద్ధం చేసుకున్నారు. మరి ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి రాముడు అంటే దేవుడు ఎవరికైనా నచ్చుతాడు. దేవుని పైన ప్రతి ఒక్కరికి భక్తి ఉంటుంది. మరి ఎందుకని వీళ్ళను, దళితులను మీరు పక్కకు పెట్టి మరి కొన్ని వర్గాలే ఎందుకు ఆ పండుగ మీరు జరుపుకుంటున్నారు అనేది కూడా తెలియాలి. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ప్రతి శనివారం హనుమాన్ల గుడికి వెళ్ళి మరి వాళ్ళు పూజించుకునేటువంటి ఆ గ్రామంలో దళిత బిడ్డలు మరి ప్రతి శనివారం వెళ్ళి పూజిస్తారు రామునికి. హనుమాన్ భక్తులు చాలామంది ఉన్నారు. మరి అట్లాంటి హిందువులను మరి ఈరోజు ఈ కొన్ని వర్గాలు ఎందుకు వేర్పాటు చేస్తున్నాయని కూడా అడుగుతున్నాం. ఇది యావత్ భారతదేశానికే సిగ్గుచేటు, ఇది హిందుత్వానికే సిగ్గుచేటు. ఎందుకంటే ఈ రక్తం, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే. ఈ రక్తం హిందూ రక్తం. మరి ఈ హిందూ మతంలో కూడా ఎందుకు మరి దళిత పైన ఇంత వివక్ష చూపిస్తున్నారని కూడా నేను అంటున్నాను. వాస్తవం చూడండి, ఇక్కడ పక్కన వీడియో చూడండి, అసలు మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో మొత్తం మీకు టోటల్గా అర్థమవుతుంది. అంటే ఇట్లాంటి కుల వివక్ష చూపిస్తున్నటువంటి నాయకులను కానీ, ఇట్లాంటి కుల వివక్ష చూపిస్తున్న కొన్ని వర్గాలను కానీ మరి వాళ్ళని ఖచ్చితంగా ప్రభుత్వం ఖండించాలి. మరి ఎందుకు ఖండించాలంటే వీళ్ళని ఇలాగే ఇడిచిపెడితే ఈ భారతదేశమే కాదు, యావత్ ప్రపంచమే నాశనం కాబోతుంది. సరే, ప్రపంచం ఇడిచిపెట్టు, కానీ మన భారతదేశం మాత్రం చాలా అంధాకారంలోకి వెళ్ళిపోతుంది. మారుమూల గ్రామాలలో ఇంకా కుల వివక్ష కొనసాగుతున్నదని ఈరోజు మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవాలి. మరి అక్కడ దళితులు హిందువులైనటువంటి ఆ బిడ్డలు రాముని పైన భక్తితోటి, దేవుళ్ళ పైన భక్తితోటి వాళ్ళందరూ ఆ ఊర్లో నుండి గుడికాడ జరుపుకోకుండా మరి వేదగిరి గుట్ట అనే ఒక లాడ్పాటు దగ్గర వాళ్ళు అక్కడ జరుపుకోవడానికి వెళ్తున్నారు. సో భక్తి ఉన్నోడు ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ మరి అదే గ్రామంలో పుట్టినటువంటి ఆ గ్రామవాసి బిడ్డలకు ఈ కనీసము మర్యాద లేకుండా, కనీసం వాళ్ళకి చెప్పకుండా జరుపుకోవడం అనేది ఇది చాలా హిందూ మతానికే చాలా సిగ్గుసేటు.
వాస్తవానికి భారతదేశం మొత్తం, భారతదేశం అంటే హిందూ, హిందూ అంటేనే భారతదేశం. మరి అలాంటి దేశంలోని, ఇంత అద్భుతమైన దేశంలోని మరి ఇట్లాంటి కుల వివక్షలు సృష్టిస్తున్నటువంటి వాళ్ళను చెప్పు తీసుకొని కొట్టాలని కూడా నేను అంటున్నాను. ఇప్పటికైనా మారండి మిత్రులారా.
జై భీమ్. మరి అక్కలకు, చెల్లెళ్ళకు, మరి పెద్ద మనుషులకు అందరికీ తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజు ఒక్కరోజు మాత్రమే మన మాల మాదిగ అనేది ఏర్పాటు చేసిండ్రు. ఆ ఎస్సీ అనకుండా, ఎస్సీలు అంటే మాల మాదిగోళ్ళమే, వాళ్ళు బీసీలు, ఓసీలు అంటే రెడ్డిలు, బీసీలు అంటే వాళ్ళు, వాళ్ళను మనల్ని దూరం చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఈ ఒక్కరోజు మనం అందరము ఉండి, పట్టుదల ఉండి హనుమల్ల గుడి కాడికి ఒక్కరోజు మాత్రమే పోకుండా ఉంటే మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ పిల్లలు పోయినరు, మేము పోతే ఏం కాదు అనకండి. ఎవరు పోయినా కానీ 10,000 జుర్మానా తప్పకుండా వేస్తామని మీకు ముందు చెప్తున్నాను. ఎందుకంటే మీరు పిల్లలు పోతున్నారు, మేము పోవద్దని ముచ్చట అనుకోకుండా మనం అందరం కలిసిమెలిసి ఉండి, మన మాల మాదిగోళ్ళం మనం అందరం కట్టుగా ఉండి, మనం మాలోళ్ళు మాదిగోళ్ళం అంటే దూరం అయిపోతున్నాం. ఎందుకు? మాల మాదిగోళ్ళం అంటే, ఏ, వీళ్ళు ఇంతే, వీళ్ళు వస్తారు, వీళ్ళు పోతారు అనే మాట కాబట్టి వీళ్ళు అందరూ.